హాయ్ అండి, చాలామంది మాకు వాట్సాప్లో మెసేజ్లు చేస్తున్నారు, ఫోటోలు పెడుతున్నారు, చాటింగ్ చేస్తున్నారండి. space silk sarees కావాలి, space silk sarees కావాలి అని. మీ దగ్గర శారీస్ అయితే నేను చాలా తీసుకున్నానండి, బాగున్నాయండి. మళ్ళీ స్టాక్ ఎప్పుడు వస్తుంది ఏంటని చెప్పేసి మాతో చాటింగ్లు చేస్తున్నారండి. ఇదిగోండి, ఇవాళ అయితే ఇందాక జస్ట్ పార్సిల్ అయితే వచ్చేసింది. అందుకనే మన సబ్స్క్రైబర్స్కి ముందుగా మనం వీడియో చేయాలని చెప్పేసి నిన్న రాత్రి కూడా ఎంత లేట్ అయింది అనుకున్నారు, రాత్రి 11, 11:30 అయిందండి. మన ఎంత సమయమైనా సరే మన సబ్స్క్రైబర్స్కి మంచి స్పేస్ సిల్క్లో వీడియో చేయాలని చెప్పి చాలా లేట్ అయినా సరే రాత్రి నేను వీడియో తీసుకొని ఇప్పుడు నేను పొద్దున్నే మార్నింగే నేను మీకైతే పోస్ట్ చేస్తున్నాను. ఎవరైతే స్పేస్ సిల్క్స్ కావాలని మాతో వాట్సాప్లో చాటింగ్లు చేశారో వాళ్ళందరూ అయితే ఇదిగోండి ఇప్పుడు స్టాక్ వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి, ఓకేనా? ఇదిగోండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఒకసారి కలర్ చూపించండి.
ఇదిగోండి కలర్స్ కూడా చూసారా, అన్ని డార్క్ చార్ట్, లైట్ చార్ట్, అన్ని కలర్స్ వచ్చాయండి.
డార్క్ షర్ట్,
మన దగ్గర ఎన్ని కలర్స్ ఉన్నాయంటే ఇదిగోండి చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని ఉన్నాయండి. ఒక్కసారి ఇదిగోండి చూడండి ఒకసారి ఫోటో. ఇన్ని కలర్స్ అసలు మా ఎక్కడా దొరకవండి. ఎవరైతే కావాలనుకున్నారో వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే కలర్స్ ఇప్పుడే స్టాక్ ఫుల్గా వచ్చింది కాబట్టి ఏమేం కలర్స్ కావాలి, ఎన్నెన్ని కావాలనేది మీరు ఇప్పుడే వెంటనే మీరు బుక్ చేసుకుంటేనే స్టాక్ ఉంటాయండి. అన్నీ యూనిక్ కలర్స్ అండి, అన్నీ యూనిక్ కలర్స్. క్లాత్ అయితే మెత్తగా ఉంది, ఒరిజినల్ space silk sarees. మనం అమ్మినన్ని వీడియోలు, మనం చేసినన్ని వీడియోలు అయితే చాలామంది చెయ్యరండి. మనం అచ్చంగా మన సబ్స్క్రైబర్స్ కోసం మనం వెతికి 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 మనం తెప్పిస్తున్నాము. శారీస్ అయితే బాగా మూమెంట్ ఉందండి ఇప్పుడు. ఇదిగోండి కలర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించేస్తాను. కాబట్టి దయచేసి కలర్ నేమ్ అడగద్దు, కలర్ పిక్ అడగద్దు, ఏం అడగద్దండి. నేను ఏదైతే మీకు వీడియోలో చూపించానో అదే మీరు ఫోటో పెట్టండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఫోటో పెట్టమంటున్నారు, ఫోటో పెడితేనేమో మనకి ఫోటో కలర్ మారిపోతుంది.
colour change అవుతుంది.
ఇప్పుడు మీకు ఒరిజినల్ వీడియోలో ఈ కలర్ ఉంది, ఫోటో పెడితే కలర్ చేంజ్ వస్తుంది. అదొకటి అబ్జర్వ్ చేయండి. మీరు కలర్ నేమ్ అడగద్దు, ఫోటో అడగద్దు, ఏం అడగద్దు. మీరు వీడియోలో చూశారు కదా, అదే స్క్రీన్ షాట్ పెట్టండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అయితే, సూపర్గా ఉన్నాయండి. అన్ని మెయిన్ కలర్స్. ఏ శారీ నచ్చితే అది ఇదిగోండి ఇలా మీకోసం చూపిస్తున్నాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అసలు కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, లేటెస్ట్ కలర్స్. మీకు శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ వస్తుందండి.
ఇది కొద్దిగా వీడియోలో కొద్దిగా లైట్గా అనిపిస్తుందండి, విడిగా అయితే నిజంగా కొద్దిగా డార్క్ ఉంది. 5 to 10% colour variations అయితే వస్తున్నాయండి. ఎందుకంటే కెమెరా కొన్ని కలర్స్ని క్యాప్చర్ చేయట్లేదు, అందుకోసం అండి.
అన్నీ లేటెస్ట్ కలర్స్ అండి, అన్ని కొత్త కలర్స్.
ఇది కొత్తగా వచ్చింది కలర్ చూడండి, గోల్డిష్లో ఉంది కొద్దిగా.
లాస్ట్ టైం అయితే నాకు ఇవన్నీ పిక్స్ పెట్టి చాలామంది అడిగారండి, ఈ శారీస్ కావాలండి ఉన్నాయా అని. ఇప్పుడైతే స్టాక్ వచ్చేసింది. ఎవరైతే మీరు అడిగారో వాళ్ళందరూ ఇప్పుడు బుక్ చేసుకోండి. Unique colours, unique collections, very reasonable price, only 799 rupees మాత్రమే.
మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా సరే మీకు ఫ్రీ షిప్పింగ్ అండి, ఎక్కడికైనా సరే.
ఇది కొద్దిగా డార్క్ వస్తుందండి మనకి.
మీకు ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, బెంగళూరు కానీ ఎక్కడికైనా సరే అండి, ఇండియా వైడ్గా మీరు ఎన్ని శారీస్ బుక్ చేసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బోటిక్ వాళ్ళు కానీ, రీసేలర్స్ కానీ ఎవరైనా సరేనండి.
మిర్చి, ఇదైతే మిర్చి రెడ్ అండి. చాలా మంది అడిగారు అసలుకి. లాస్ట్ టైం కూడా కొద్దిగా స్టాక్ లేక ఆర్డర్స్ పోయినాయి. ఇప్పుడైతే ఫుల్ స్టాక్ వచ్చింది. ఎవరైనా బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు.
అసలు ఈ పేస్టల్ కలర్స్ అయితే అస్సలు దొరకట్లేదండి. అసలు ఎంతమంది అయితే మమ్మల్ని పేస్టల్ కలర్స్ కావాలి, పేస్టల్ కలర్స్ కావాలని అడుగుతున్నారో తెలుసా. పేస్టల్ కలర్స్ అస్సలు దొరకట్లా. మీకు ఏది కావాలంటే అది ఎమ్మటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎంత బాగున్నాయో తెలుసా కలర్స్ కానీ క్వాలిటీ కానీ. క్వాలిటీ అయితే మెత్తగా పట్టులాగా ఉంటుందండి, చాలా లైట్ వెయిట్, స్మూత్గా ఉంటుంది.
ఇది లావెండర్ అండి. చాలా మంది అడిగారు మనల్ని, అందుకని తెప్పించేసాము.
లావెండర్ సిల్వర్ కాంబినేషన్ ఇదిగోండి, ఎంత బాగున్నాయో తెలుసా కలర్స్ కానీ క్వాలిటీ కానీ. షేడ్స్ అయితే అసలు క్యాప్ చేయట్లేదండి కెమెరా ఈ కలర్స్ని. కొనుక్కున్న వాళ్ళందరూ అసలు కొనుక్కునేటప్పుడు ఎంత భయపడ్డ వాళ్ళు, కొత్త వాళ్ళు కూడా ఇప్పుడే కొరియర్ అందిందండి, చాలా బాగున్నాయండి, thanks అండి అని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. ఇదిగోండి, కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. Pure original space silk saris 1600 రూపాయల నుంచి 2000 దాకా అమ్ముతున్న శారీస్ అండి. ఓన్లీ 799 రూపాయలు మాత్రమే.
ఇది కూడా లావెండర్లో ఒక షేడ్ అనమాట.
ఇదిగోండి, ఎక్కడైనా 100 చీరల్లో ఒకటారు ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ కానీ స్మాల్ వీవింగ్ కానీ ఏదైనా వచ్చిన ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. ఇదిగోండి, అలా అని రావట్లేదు, ఒక మాట చెప్తున్నా, అన్ని కాస్ట్లీ శారీస్ అండి. చూడండి అసలు యాష్ కలర్ అసలు ఎంత బాగుందో తెలుసా. నాకెందుకు ఈ శారీ ఓపెన్ చేయాలనిపిస్తుంది. ఇదిగోండి చూడండి, అసలు అంత శారీ అయితే అసలు ఒక్క రేంజ్లో ఉంది అసలు. చూడండి ఎంత బాగున్నాయో తెలుసా. అసలు ఈ కలర్స్ మీకు దొరకవండి. మీరు 1600 రూపాయలు 2000 రూపాయలు పెట్టినా సరే ఈ కలర్స్ అయితే దొరకవండి మార్కెట్లో. మన దగ్గర అయితే స్టాక్ ఇప్పుడే వచ్చింది కాబట్టి ఉన్నాయి. ఇదిగోండి ఈ కలర్ చూసారా, పీకాక్ నెమలికంఠం కలర్ ఎంత బాగుందో.
నెమలి కంఠం కలర్.
నెమలికంఠం కలర్ అండి, సూపర్ ఉంది.
కెమెరాలో కొద్దిగా డార్క్ కనిపిస్తుంది. ఇదైతే రియల్గా నెమలి కంఠం కలర్, కొద్దిగా లైట్ ఉంటుంది విడిగా అయితే. కెమెరా కూడా కొన్ని కలర్స్ని అసలు క్యాప్చర్ చేయట్లేదండి, మీరు నమ్మరు.
ఇదిగోండి చూసారా,
ఎందుకంటే ఇవి షైనీగా ఉంటాయి కాబట్టి. ఇదైతే ఆఫ్ వైట్ స్పెషల్గా తెప్పించాము, చాలామంది అడిగారని చెప్పి.
చాలా మంది తెలియక వైట్ వైట్ అంటున్నారండి, వైట్ కాదు ఆఫ్ వైట్.
ఆఫ్ వైట్, ఆఫ్ వైటే తొందరగా దొరకదు, వైట్స్ అన్నా దొరుకుతాయి కానీ.
ఇదిగోండి ఇది చూడండి అసలు ఎంత బాగుంది. ఇది కూడా నేను మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. అబ్బా ఇది బెలే ఉందండి. అసలు చాలా మంది అడుగుతున్నారండి లావెండర్లో పేస్టల్ కలర్స్ కావాలని. ఎంత బాగుందో తెలుసు అసలు, నాకు భలే నచ్చిందండి ఈ శారీ అయితే, సూపర్ ఉంది అసలు. Pastel colour, lavender colour. ఇదిగోండి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తున్నాను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు వాట్సాప్ పెట్టుకోండి. ఇదిగోండి చూడండి అన్నీ అసలు చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
ఇది నెమలికంఠం అండి, కొద్దిగా కలర్ చేంజ్ ఉంది. విడిగా రామా గ్రీన్ అంటారు కదా, సేమ్ అదే కలర్. కింద నేమ్ మెన్షన్ చేయండి మీకు ఏదైనా డౌట్ ఉంటే.
మిర్చి రెడ్, పర్పల్. రెడ్లు ఎక్కువ తెప్పించామండి, అడిగారని చెప్పి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి వెంటనే. ఇది స్కై బ్లూలో డార్క్ వస్తుంది.
అన్ని కలర్స్ అసలు అద్భుతంగా ఉన్నాయండి. క్వాలిటీ కానీ కలర్స్ కానీ అసలు చాలా బాగున్నాయి. మీరు కావాలంటే మీ ఏరియాలో మీరు కనుక్కోండి space silk saris ఎంతలో ఉన్నాయి అని. మీకు
ఇది చూడండి, ఇది డిఫరెంట్ కలర్, నేరేడు పండు రంగు అంటారు కదా, ఆ కలర్ వస్తుంది సేమ్.
మీకు 1600, 1800 అలా చెప్తారండి.
మెరూను.
మీటర్ 200, 250 రూపాయలు అయితే కన్ఫామ్ అండి. మన రేట్ అయితే ఎవ్వరు ఇవ్వలేరండి. షాపులో వాళ్ళు కానీ, రీసేలర్స్ కానీ, బొటిక్ వాళ్ళు కానీ ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు బల్క్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఎంత బాగున్నాయి తెలుసా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి అద్భుతమైన కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో మీకు కావాలి అంటే మటుకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే అవుతుంది. అది ఎవ్వరి వల్ల కాదండి ఇంత తక్కువ రేటుకి ఈ క్వాలిటీ ఇవ్వడం అయితే. Okay friends, thank you for watching. Bye bye.